వయునాని విద్వాన్ యోభ్యస్మజ్జుహురానమేనో భూయిష్ఠాం తే నమముక్తిం విధేమ. అపారకరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీచంద్రశేఖరగురుం ప్రణమామి ముదాన్వహం. ఈ వైశాఖ మాసం మాధవ మాసంగా పేర్కొబడింది. ఇటు మహా పుణ్యమైన మాసము. పుణ్యమైన మాసం ఏమిటి అంటే ఆదిశంకరులు, నడియాడే దేవం ఆదిశంకరులు, చంద్రశేఖర సరస్వతి స్వామి గారు, నృసింహ జయంతి, విద్యారణ్య జయంతి, హనుమత్ జయంతి, ఇటువంటి జయంతులన్నీ ఈ వైశాఖ మాసంలోనే, పరశురామ జయంతి కూడా వైశాఖ మాసంలో వచ్చినాయి. ఇటువంటి ఈ వైశాఖ మాసంలో మంచి కార్యక్రమాలకి చేయడానికి మంచి రోజులుగా చెప్పబడింది. భగవత్ కృప వలన నేను 10 సోమయాగములు అనగా సప్త సోమ సంస్థలు చేసి సర్వవృష్టాప్తోర్యామము, ఆపై మొన్న బ్రాహ్మణో బృహస్పతి సవేన చేత అని ఆ బృహస్పతి సోమయాగాన్ని కూడా నిష్ఠింపజేస్తున్నాను. ఈ సోమయాగముల యొక్క ఫలము పూర్వము మా ఈ చతుర్వేద నిలయములో జరిగిన అనేకానేక వేదపారాయణులు అనగా మూల ప్రభృతి ఘన పర్యంతము అనేక వేదపారాయణులు ఉద్దండులైన పండితుల ద్వారా జరిగినాయి. ఆ ఫలమంతా ఎక్కడికి ఎప్పుడో మనం ఫలాన్ని అనుభవించి వెళ్ళవలసిందే. పుణ్యం చేస్తే పుణ్యము, పాపం చేస్తే పాప ఫలాన్ని అనుభవించవలసిన పని ఉంటుంది. కీర్తిశేషులు మా నాన్నగారు ఈ గృహాన్ని కట్టి ఇప్పటికీ ఒక 53 సంవత్సరాల నుంచి 54 సంవత్సరాల దాకా అయింది. తదాది ఏదో ఒక ధార్మిక కార్యక్రమం ఈ గృహంలో జరుగుతూ ఉండడం అనేది జరుగుతూ వచ్చింది. ఇవాళ ఈ సన్నివేశం చూస్తే 1994లో వారు సర్వతోముఖ యాగానికి గణపతి పూజ చేసిన సందర్భం గుర్తొస్తుంది. ఆ రోజున సద్గురు శ్రీ శివానందమూర్తి గారు, ఏడిద సూర్యనారాయణమూర్తి గారు, ఇట్లా అనేక మంది పెద్దలు వచ్చి ఆ రోజున గణపతి పూజా మహోత్సవంలో పాల్గొన్నారు. మరి ఇవాళ ఒక మంచి రోజు కావాలి అని యజ్ఞముల్లో చాలా అత్యంత కష్టతరము, ఇక పైన ఇంకో యజ్ఞం లేదు అని చెప్పే యజ్ఞం ఏదయ్యా అంటే దాన్ని పౌండరీక యాగం అని చెప్తారు. మనం ఆకాశాన్ని హద్దు చూస్తామా? చూడలేము. సముద్రాన్ని హద్దు చూస్తామా? చూడలేము. అలాగే ఈ యాగాల్లో కూడా హద్దు అంటే ఏమీ లేదు. ఈ పౌండరీకం కాబట్టి మరొక పౌండరీకం, వ్యూఢ పౌండరీకం కాబట్టి సమూఢ పౌండరీకం, ద్వాదశ రాత్రిలోని ఇట్లా చేసుకోవచ్చు తప్ప దీని తర్వాత ఇంకో యాగం లేదు. వసంత మాసం వస్తే బ్రహ్మ సున్వంతమిచ్చతి అని చెప్పబడింది. అనగా బ్రాహ్మణుడు ఎప్పుడు ఆ యజ్ఞదీక్ష ఎప్పుడు చేస్తామా, ఆ యజ్ఞదీక్షలో ఎప్పుడు తరిద్దామా అని చూస్తాడు. తక్షాశాస్త్రం వ్రతం భీషత్. వడ్రంగి వాడికి మంచి కర్ర కనబడితే దాన్ని బల్లలు చేద్దామా, అదే వ్యాసపీఠాలు చేద్దామా, దేవుడి మందిరాలు చేద్దామా అని వాడికి ఒక దుగ్ధ ఉంటుంది. తన యొక్క పరిధిలో కాకుండా ఇంకా ఏదైనా కొత్త రోగి ఎవరైనా వస్తే వాడికి ఏం చెయ్యాలి, ఆ రోగం ఎట్లా నేనే చికిత్స చేయాలి, ఈ రోగాన్ని నేనే ప్రసిద్ధిగా డాక్టర్ ఉండాలి. వాళ్ళు చూడండి, హార్ట్ డాక్టర్ వేరు, భూమికల డాక్టర్ వేరు, షుగర్ డాక్టర్ వేరు. ఇట్లా ఎలా అయితే పిహెచ్డి చేస్తారో వాడికి ఒక అర్థం భేషక్. ఈ బ్రాహ్మడికి ఏమిటి అంటే ఆ సున్వన్ శబ్దం, సున్వతే యజమానాయ, ఆహా నా పేరు చెప్పకుండా సున్వన్ శబ్దం వాడుతున్నారు. సున్వన్ అంటే యజ్ఞ సంయోగం అయిపోయాడు వాడు. అటువంటి ఆ సున్వన్ శబ్దంతో యజమాని ఆనందం పొందుతున్నాడు. మళ్ళీ అయిపోతుంది వైశాఖ మాసం. ఒక 3 సంవత్సరాల పరిధిలో 6 సోమయాగాలు చేసి ఉన్నాను నేను. జీవితంలో ఊహించలేను. కారణం ఏమిటి అంటే ఒక సోమయాగం చేయడమే జీవితంలో చాలా గొప్ప విషయం. అలాంటి ఈ తరుణంలో వేదపారాయణ యొక్క ఇవాళ ఏ మూలకు వెళ్ళినా ఎవరో ఒకళ్ళు మా ఘనపారాయణ కీర్తించకుండా ఉండలేరు. శత్రువు కూడా నన్ను అభినందించిన పారాయణ ఏదైనా ఉంది అంటే అది మా ఘనపారాయణే. వాడు కూడా బాగా చేసావోయ్ అన్నట్టుగా అన్నాడు. కారణం ఏమిటి అంటే వాడి నోటి నుంచి వచ్చిన మాట కాదు, బయట జరిగిన ఒక హృదయం యొక్క తల్లిదండ్రుల్లోంచి వచ్చిన మాట. ఆ ఫలితం ఊరికే పోతుందా? ఇవాళ 6 సోమయాగములు అనగా చాలా పెద్ద విషయం. ఇప్పుడు ప్రకృతి మన రెండు ఈ క్రతువులు సంకల్పం చేసి ఉన్నాను. ఒకటి అయ్యింది మొన్న బృహస్పతి సోమయాగం. ఇప్పుడు వచ్చి వ్యూఢ పౌండరీక యాగం. దీని పేరు వ్యూఢం అనగా ఛందాగస్యేవ తద్వివాహయతి ప్రవస్యసో వివాహమాప్నోతి. గాయత్రి త్రిష్టువు జగతి ఈ ఛందస్సులు ఒకరిని ఒకరిని వివాహం చేసుకున్నాయి. మార్చి మార్చి చేయడం వల్ల వివాహం అయిందని చెబుతున్నారు. ఛందాగుస్యేవ తద్వివాహయతి ప్రవస్యసో వివాహమాప్నోతి. మొదటిది గాయత్రి ముఖము, రెండోది త్రిష్టు ముఖము, ఒకటి జగన్ముఖమని మూడు రకాలుగా ఆ యొక్క మూడు మూడు 9 రాత్రులు అక్కడ యాగాలు జరుగుతాయి. పదోది మహావ్రతం అని, తన్మహావ్రతస్య మహావ్రతత్వం మహద్వ్రతం ఇది తన్మహావ్రతస్య మహావ్రతం, అటువంటి మహావ్రతం అనే యాగం జరుగుతుంది. అక్కడ 3 3 9 గంటల సేపు ఒక శస్త్రకాండలు కానీ స్తుతకాండలు కానీ జరుగుతాయి. రాజుల ఇలాంగ సాములని అవి 3 3 గంటలు పడతాయి. 3 గంటల సేపు వాళ్ళు లేవకూడదు, నోరు ఆడుతూనే ఉంటారు. అలాగే ఆ హోతగారు ఉయ్యాల మీద ప్లేంఖే హింసతి మహోవై ప్లేంఖ, ఆయన ఊగుతో బృహతి శస్త్రాన్ని ఆయన చెబుతారు. ఆయన చెబుతున్నప్పుడు పక్కన భూమి దుందుబులు ఊగుతాయి, మరో పక్క దాసీజనంతో నాట్యాదులు జరుగుతాయి. ఆ తర్వాత యజమాని రథారోహణ చేసి ఆజింధావనం చేస్తారు. ఇది మహావ్రతం అనేది. ఆ తర్వాత సర్వ ఫలితములు వచ్చే అన్ని యాగము సప్తసోమ సంస్థలు చేయలేని వాడు ఒక యాగం చేస్తే సప్తసోమ సంస్థలు చేసినట్టు చెప్పినట్టుగా ఆ వైశ్వానరాతిరాత్రం ఆ యాగంతో ఈ యాగం చెయ్యాలి అని ఒక 6 మాసాల కింద సంకల్పం చేయడం జరిగింది. ఎప్పుడు ఏమిటి అంటే సమమైన కాలం ఏదయ్యా అంటే మాఘ పాల్గొనాలు, కానీ ముఖ్య వసంతం కాదు. ముఖ్య వసంతంలో కనుక చెయ్యాలి అంటే చైత్ర వైశాఖులు చెయ్యాలి. చైత్ర వైశాఖులు ఇప్పుడున్న ఎండలు తట్టుకొని చేయడం అనేది 33 రోజుల ఉపవాస దీక్ష చేసి యజ్ఞాలు చేయడం అనేది కొంచెం కష్టము. అయినా కూడా పెద్దలు మన మధ్యన ఆచరించున్నారు, చాలా చెప్పుకోదగ్గ విషయము.
అలాగా ఈ యొక్క యాగముని రాబోయే ఫిబ్రవరి 11వ తారీఖు అనగా మాఘశుద్ధ చతుర్దశి నాడు ఆరంభించి ఆ రోజున కొంతవరకు ప్రయోగం చేసి మాఘ పూర్ణిమకి మహాదీక్షలోకి వెళ్తారు. ఆ మహాదీక్షలోకి వెళ్ళిన తర్వాత అక్కడ అన్నాహారాలు ఏమిటి అంటే యజమాని పివాయతే కృశో దీక్షితే, మంచి పట్టుగా స్పష్టంగా ఉంటూ దీక్షను ఆరంభించాలి. ఆ యజమానికి దీక్ష ఎప్పుడు విసర్జన అవుతుంది అంటే తన మాంసం అంతా నొక్కుకుపోయి అన్నాహారాలు మానేసి ఆ 30 రోజుల పాటు కేవలం వాళ్ళిచ్చే ఆ గోక్షీరములో లేదా మరీ ఉండలేకపోతే ఆ శ్రోతాకుల మీదే కొద్దిగా అన్నాన్ని ఉప్పు లేకుండా తీసుకుని అలా కాలక్షేపం చేస్తూ 33 రోజుల పాటు కాలక్షేపం చేయాలి. అలా 33 రోజుల పాటు కాలక్షేపం చేసే యాగాన్నే పౌండరీక యాగము అని దాన్ని చెప్తారు. అటువంటి పౌండరీక యాగము ఫిబ్రవరి 11 నుంచి మార్చి 13 వరకు ప్రాయశః గోదావరి పరివాహక ప్రాంతం వాడపల్లి కానీ, కొవ్వూరు కానీ, పట్టిసీమ కానీ ఈ మూడు ప్రాంతాల్లో ఒకటి సెలెక్ట్ చేస్తున్నాము. ఆ నిశ్చయం చేసిన తర్వాత అందరికీ తెలియపరుస్తాము. యాగము దక్షిణ ఏమిటి అంటే అన్వహం సహస్రం గావహ, ఒక రోజుకి 1000 ఆవులు దానం ఇవ్వమని చెప్పబడింది. ఒక ఆవు 50,000 రూపాయలు, 30,000 రూపాయలు, 40,000 రూపాయలు. ఒంగోలు జాతి అక్కడ చెప్తా స్వరూప బహుపణమూల్యా. బహుమూల్య అంటే సరిపోయేది, కానీ సూత్రకారుడికి అది ఇష్టం లేదు. బహుపణమూల్యాహ అంటే సంతలో తీసుకెళ్తే ఎగేసి కూడా హాట్ కేక్ లాగా అమ్ముకుపోయే ఆవు ఏదైతే ఉందో అది ఇస్తాను నీకు అని చెప్తాడు. అటువంటివి 11 రోజుల్లో 11,000 అంటే ఇంచుమించుగా రోజుకు 1000 ఆవులు తప్పున 11,000 ఆవులు ఉత్తమంలో అనగా 11వ రోజున అశ్వాలు దానం ఇవ్వమని చెప్పారు. అంటే మామూలుగా నిజంగా ఆవులే కనుక ఇస్తే చాలా గొప్ప విషయం, అది చేయలేని పని, సృష్టిలో జరగదు. అలా కాకుండా దానికి ప్రతినిధిగా ఏదో కొద్దిగా ఒక్క ఆవు దక్షిణైనా మనం ఒకరోజు ఇవ్వాలి. మన మా చిరంజీవి కార్తికేయ Somayaji సోమయాగం చేశాడు. 112 ఆవులకి 112 నవరసులు బంగారం పెట్టాడు. ఇంకా మేము ఆ షాక్ నుంచి తేరుకోలేదు. ఏమిట్రా అబ్బాయి ఇది అన్నాడు. అదయ్యా ఒక ఆవు 50,000 రూపాయలు ఉంది, ఒక నవరసు బంగారం అయినా మనం ఇవ్వకపోతే ఎట్లా అని అందరికీ 112 ఆవులు పంచారు. సాక్షాత్గా ఆవులు ఇస్తే ఎవరు పెంచుకోరు, బంగారం ఇస్తే అందరూ తీసుకుంటారు. దేనికి బంగారం అంటే గౌరవై వరహ, ఎక్కడైనా వరం అంటే ఆవుని ఇమ్మని చెబుతున్నాడు. మన పాపము పటాపంచలు కావాలి అంటే ఏదో బయట ఊహించినట్టుగా నువ్వులు దానము, లేకపోతే గ్రహస్థితి బాగుండకపోతే అదో దానము ఈ దానము తీసుకుంటే తహాపాపం. నేను నువ్వులు దానం తీసుకోనండి, నాకు ఇష్టం ఉండదండి, మహాపాపం నాకంతా వచ్చేస్తుంది, అసలు పాపం ఎక్కడ రాదు. బంగారం దానం చేస్తే ఈ పాపాన్ని, నువ్వులు దానం చేస్తే ఈ రోజు పాపమే పోతుంది. తిలా పాపహర నిత్యం, ఈరోజు పాపం ఈ వరకు అప్డేట్ అవుతుంది. బంగారం దానం చేస్తే హిరణ్యగర్భగర్భస్థం హేమబీజం విభావసోహో అనంత పుణ్యఫలదం అతశాంతిం ప్రయచ్చ. సాక్షాత్తు శివరేతస్కమైన ఆ బంగారాన్ని దానం చేయడం వల్ల మనము ఇతోధిక మహదైశ్వర్యాన్ని, మనం కాదు ఒకరు దానం చేస్తే 2-3 తరాలు దశపూర్వేషాం దశాపరేషాం వాళ్ళు వీళ్ళు ఎలా అయితే తరిస్తారో, మనం ఇవాళ ఒక గ్రాము బంగారం దానం చేస్తాం, మనం ఓపిక ఉన్నా లేకపోయినా. ఇందాక చెప్పాను ఒక పిల్లవాడి గురించి, అతను చాలా చిన్న ఉద్యోగి, నాకు తెలుసు అన్ని రకాల ఏంటి ప్రతి నెలా కొద్ది కొద్దిగా నేను అక్కడ జమ చేస్తూ ఉంటాను. ఇట్లా అనేక మంది ఉన్నారు నాకు, అతనే మార్గదర్శకుడు అనుకుంటూ ఉంటాను నేను. ఎందుకంటే ఇవాళ నేను అనుకున్న ఒక దానం చాలా అతి కష్టమైనది నాకు తెలుసు. వెనక్కి చూసుకుంటే నాకే భయం. బంగారం రేటు ఇవాళ చాలా వృద్ధిలో ఉంది, ఏ రోజు ఎంత పెరుగుతుందో తెలియదు. అయినా కూడా ఏది కష్టమో దాన్నే సాధించాలి. మ్యాథ్స్ కష్టమని మ్యాథ్స్ వదిలేయలేము, సైన్స్ కష్టమని సైన్స్ వదిలేయలేము, దేని కష్టమో దాన్నే తీసుకోవాలి. అలాగా మనకి ఏది ప్రియంగా ఉన్నదో అది తీసుకోవాలి. నాశన రహితం కానిది ఏది ఉందో అది తీసుకోవాలి. నాశన రహితం కానిది ఏది? బంగారం. నాశనం ఏవేవి? ప్రస్తుతం ఉన్న మన కరెన్సీ. అర్ధరాత్రి అర్ధరాత్రి నోటు రద్దు అంటే మర్నాడు చెత్త కాగితాల కింద పనిచేస్తాయి. కానీ అదే సమయంలో బంగారం ఉన్నది, అది ఈ రోజుకి బంగారం బంగారంగానే ఉండిపోయింది.
మనం నాశన రహితం కానిది దానం చేస్తే మన కర్మ సఫలాన్ని ఇస్తుంది. ఈ యొక్క కర్మ నేను ఒక్కడిని చేసేది కాదు. నేను చేసేదైతే నా ఒక్కడికే ఫలం వస్తుంది. కర్త కారయిత చైవ ప్రేరకశ్చ అనుమోదక సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగిన. ఎందుకండి ఇంత బంగారం దానం చెయ్యాలా అని ఒకడు అంటాడు. వాడికి కూడా పుణ్యమే ఉంటుంది. ఎవడైతే మనకు ప్రతికూటంగా మాట్లాడతాడో వాడికి కూడా పుణ్యం ఉంటుంది. కారణం ఏంటి? వాడు ఆ యాగస్మరణ చేశాడు కాబట్టి వాడి పుణ్యం వస్తుంది. యాగస్మరణ చేసేవాడు. కారణం ఏంటి అంటే రాముడికి సరైన భక్తుడు ఎవరయ్యా అని ఒక విచారణ వస్తే చాలామంది హనుమంతుడు ఉన్నారు. కాదు, రావణాసురుడే సరైన భక్తుడు. ఈయన పడుకుంటే రావణుడు మర్చిపోతాడు, ఆయన పడుకున్నా రావణుడు తెలుస్తాడు. మన శత్రువే మనకి శ్రేయోభిలాషి అని. ఏమంటే యాగాలు ఇంత ఖర్చు పెట్టాలా, ఇంత చెయ్యాలా? చెయ్యాలి. యజ్ఞ ఆయుష్మాన్ సదక్షిణాభి రాయుష్మాన్ తేనత్వాయుషాయుష్మంతం కరోమి. ఇటువంటి యాగముల్లో ప్రభూతంగా చెప్పబడాడు. రోజుకి 1000 ఆవులంటే 40 కోట్ల రూపాయలు, 40,000 రూపాయలు తప్పులు వేస్తున్నారు, 40 కోట్లాది రూపాయలు. అటువంటి దాంట్లో మనం ఎంత చేస్తున్నాము అనే ఒక పర్యాలోచన చేస్తే ఆవగింజలో ఇంకా ఇంకా 10%లో ఇంత మనం చేసేది. వాళ్ళ శ్రమ 11 రోజుల పాటు ఎట్లా ఉంటుందంటే, ఇప్పుడు కొత్తగా చెరుకు రసం బండీలు వస్తున్నాయి. వాడు చెరుకు రసం చెరుకు దాంట్లో పడేస్తున్నాడు. ఎలా రెండోసారి తీవా అంటే అది ఒకసారి తీసిన తర్వాత రెండోసారి దాంట్లో ఏం రాదండి. అరిజీషం. అరిజీషం అంటే దాంట్లో ఇంకా ఏం పిప్పులో ఆ పిప్పు మళ్ళీ పెడితే పొడి పొడులు ఆడిపోవడం తప్ప దాంట్లో చుక్క కూడా మాకు రాదుంది, నేను పారేస్తామండి. ఈ 11 రోజుల పాటు ఈ 18 మంది అర్చకుల్ని ఆ రకంగా నేను ఉపయోగపరుస్తాను. వాళ్ళకి ఏం ఇవ్వాలి? చేయలేదు. గుండె కోసిస్తాను. అధ్వర్యో ప్రాణంతే దదామి తంతే దక్షిణానాగస్వేనాంశేన నిష్క్రీణామి. మరొకరాయనకి ఉద్గాదశ్చక్షుస్తే దదామి. నా అంగంలోని దానం చేస్తున్నా కదా, ఈ అంగముల యొక్క విలువ వాల్యుయేషన్ ఎంత అంటే తత్తే దక్షిణానాగస్వేనాంశేన నిష్క్రీణామి. నేను కొద్దిగా దక్షిణ ఇచ్చి నేను తీసుకుంటున్నాను. ఏమి ఇస్తున్నాను? ఒక ఆవు ఖరీదు కూడా నేను ఇవ్వట్లేదు రోజుకి మీకు. కారణం, ఆ పిల్లవాడు చిరంజీవి మా వాడు చేసినప్పుడు నాకు అనిపించింది, ఓహో ఇంకా మనం దానంలో వెనక ఉన్నాము, ఈ పిల్లవాడి కంటే మనం వెనక ఉన్నాము, మనం చేయలేమే, ఇంత దక్షిణ మనం ఇవ్వగలమా, చేయగలమా? చేయలేము. అందుకని ఏదో కొద్దిలో గొప్పలో కొద్దిగా మనస్సంతృప్తి కోసం వారికి ఆ 11 రోజుల పాటు ప్రభూతమైన స్వర్ణదానం చేయాలి. ఏది ప్రియంగా ఉందో దాన్నే మనం పట్టుకోవాలి.
ఇది యాగం యొక్క స్వరూపము. తర్వాత ఈ యాగం పౌండరీక యాగం అనేది ఆంధ్రదేశంలో చాలామంది చేసున్నారు. మా నాన్నగారు 2 సార్లు చేసున్నారు. ఇటీవల మా అన్నయ్య గారు వారి పిల్లవాడు కొంత యాగం చేస్తున్నారు. మా నాన్నగారి యొక్క అభిమతం ఏమిటి అంటే, మనకెంత వచ్చినా కూడా మనకి ఒక దిశానిర్దేశకుడు అనేవాడు ఒకడు ఉండాలి. అంటే ఒక పెద్ద తలకాయని పెట్టుకుని మనం యాగం చేయాలి. మనకు తెలియదని కాదు. మన ఆఫీసులోకి వెళ్ళినప్పుడు మన తోటి వాడు మనతో పనిచేస్తున్నప్పుడు వాడిని నీకు ఇది తెలియదురా అబ్బాయి అని చెప్పే స్థితిలో వాడు ఉండకూడదు, వాడు మనం చెప్పే స్థితిలో ఉండకూడదు. ఇద్దరు సమూచిలుగా పోట్లాడుకున్నట్టుగా ఎట్లా ఉంటారు? ఒక యాగంలో మనతో పాటు మన సమాంతరమైన విద్వాంసుల్ని తీసుకురావాలి. దానికన్నా కూడా 1000 రెట్లు అధికం గల ఒక విద్వాంసుడు ఈ యాగాన్ని ఆయన ఒక మాట చెప్పారు, నేను ఇంకా జీవించున్నాను అంటే నీ యాగం చేయించడానికి ఉన్నాను, నాకు ఆ యాగం నాది అని నిన్న కూడా ఫోన్ చేశారు, ఇప్పుడు కూడా ఆశీర్వాదం చేస్తున్నారు. వారే ఇవాళ ప్రపంచంలో అనగా ఆంధ్రదేశంలో కూడా చాలామంది పెద్ద పెద్ద విద్వాంసులు ఉన్నారు, శ్రోత విద్వాంసులు ఉన్నారు, వేదభాష విద్వాంసులు ఉన్నారు, తర్వాత లక్షణ విద్వాంసులు అందరూ ఉన్నారు. ఇన్ని కలిగి వస్తే ఒక విద్వాంసులు లేరు. మా నాన్నగారి హయాంలో బ్రహ్మశ్రీ సుబ్బకృష్ణ శ్రోతి గారు, ఉత్తరాఖండ భట్నారాయణ గారు, కప్పగంతి చాండ్ల గారు, శంకరనారాయణ శ్రోతి గారు వాళ్ళు ఉండి మా నాన్నగారికి యాగాన్ని చేయించారు. అప్పుడు మా అదృష్టం వల్ల నేనే దానికి యాజకుడుగా, అధ్వరుడుగా ఉండి నేను ఆ యాగాన్ని నిర్వహించున్నాను నాన్నగారికి. ఇప్పుడు పెద్దలందరూ గతించున్నారు. ఉన్న వాళ్ళల్లో అన్ని రంగాల్లో మనకి ఆది నుంచి మా కార్యక్రమాలకి వచ్చి నన్ను బ్రహ్మశ్రీ సూత్రంలోను ఆపస్తంభ శ్రవణ సూత్రంలోను చాలా గొప్ప బ్రహ్మశ్రీ సుందరరామ దీక్షితులు గారు యాగానికి సర్వాధ్యక్షముగా ఉండి 3 కాండలు వారు నిర్వహిస్తారు. అలాగే గత జరిగిన ఒక ఈ 6 యాగ బ్రహ్మశ్రీ అమ్మ తమ్ముడు గారి పిల్లలు, వీళ్ళందరూ ఔద్గాత గణం ఉంటారు. ఆంధ్రదేశంలో ఇప్పుడు అనేక సోమయాగాలు చేయించిన వ్యక్తుల్లో చిన్నవాడు, నాకంటా చిన్నవాడు, నా స్నేహితుడు అభిజయ్. నేను ఇప్పుడు బృహది కూడా వారి దగ్గరే నేను వల్లిస్తున్నాను. బ్రహ్మశ్రీ విష్ణుభట్ల జగన్నాథ ఘనపాఠి గారు, వారు హౌత్ర భాగంలో ఉంటూ పతంజలి ఘనపాఠి గారు, అలాగే మా భాగినేయుడు విష్ణుభట్ల సుబ్రహ్మణ్య శాస్త్రి, అలాగే పుష్టి పురుషోత్తమ ఘనపాఠి, వీళ్ళందరూ ప్రధానమైన ఆర్తిజ్యాల్లో ఉంటూ నిర్వహిస్తారు. ఇందాక కూడా చెప్పున్నాను, ఎవరు ఏ ఒక్క ఆర్తిజ్యంలో నాది ఈ ఆర్తిజ్యమే కదా అని ఉండడానికి లేదు. కారణం ఏమిటి అంటే ఒకటి చాలా చిన్న పని, ఒకటి చాలా పెద్ద పని ఉంటుంది. శ్రౌతకర్మానుష్ఠానంలో అందరికీ సమమైన పనులు ఉండవు. ఒక ఇల్లు కట్టేటప్పుడు మేస్త్రి వాళ్ళు ఎట్లా అయితే ఉంటారో, పెద్ద మేస్త్రి, చిన్న మేస్త్రి, కూలీలు ఎట్లా ఎట్లా ఉంటారో దీంట్లో కూడా అంత విభాగాలు ఉన్నాయి. వాళ్ళకి దక్షిణ కూడా అట్లాగే ఇవ్వమని చెప్పారు, కానీ ఇవ్వలేము. వాళ్ళకి దక్షిణ ఎట్లా ఇవ్వాలి అంటే 12, 6, 4, 3 ఇవ్వాలి. అలా ఇస్తే ఈ రోజుల్లో యాగాలు చేయడం దుస్సాధ్యం. సమదక్షిణగా ఇస్తే యజమానికి ఒక కోరిక ఉంటుంది, అయ్యా ఈయన ఒక్కడే రేపొద్దున మా పతంజలి గారు ఆయన ఘనపాటి శాస్త్రం ఒకటే చెప్పడానికి వీల్లేదు, ఆయనతో కూడా ఒకరు చెప్పాలి. ఆ చెప్పేవాడు దీంట్లో అతిథిగా ఉండాలి, ఒకరికి ఇద్దరు తోడుగా ఉండాలి. అంటే ఒక అర్పికు రెండు ఆర్పిజములు చేసేంత కెపాసిటీ కలవాడు మాత్రమే ఈ యాగంలో వర్ణన చేయబోతున్నాము. ఇది చాలా ముఖ్యమైన విషయము. ఇంతకుముందు యాగాల్లో కొంతవరకు జరిగినాయి, అదే ఆలంబనంగా తీసుకుని ఇలా చేయడానికి ఇప్పుడు ఉద్యుక్తులై ఉన్నాము. ఈ యాగము యొక్క ఫలితము సమస్త మానవాళికి వచ్చి ఈ యాగాన్ని అత్యంత వైభవంగా పూర్తి చేసుకుని మనమంతా కృతార్థులు అవ్వాలి అని దీనికి రెండు రకాలుగా ద్రవ్య సేకరణ చేస్తున్నాము. ఒకటి నేరుగా బంగారం షాపుకి పంపించే ఏర్పాటు ఒకటి, మరొకటి యాజ్ఞసేనీయ పరిషత్ అని ఒక పరిషత్ స్థాపించబడడం జరిగింది. దానికి 80G section, ఈ ఇన్కమ్ ట్యాక్స్ ఎగ్జామ్షన్ కూడా కలదు.
దానికి కూడా దక్షిణాదానములు దాని నుంచి చేయబోతాము. బంగారం అంతా షాపు ఉపయోగించేది రెండు రకాలు మాత్రమే ఇప్పుడు యాగానిలో వినియోగించబోతున్నాము. ఇంచుమించుగా నోటితో చెప్పడానికి అలుగు కాదు, కానీ చాలా పెద్ద కార్యక్రమము, పెద్ద సంకల్పంతో చేస్తున్నాము. దీనికి భగవద్బంధువులందరూ ఇక్కడ ఉన్నవారు, విదేశాల్లో ఉన్నవారు, వారి వారికి ఎంతవరకు తోస్తే, అందరూ లక్షలు ఇవ్వలేరు, అందరూ కోట్లు ఇవ్వలేరు. 1 గ్రాము బంగారం నుంచి ఆరంభించి ఎంతవరకైనా వారి వారి ధన సహకారాన్ని చేస్తే మాది మొత్తము 2400 గ్రాముల బంగారం ఆ యాగంలో దానం చేయాలి అని అభిప్రాయం. దాన్ని బట్టి యాగం యొక్క ఖర్చులు ఎంతో అందరికీ తెలుస్తాయి. మిగతా భోజన భాజములు, యాగశాల నిర్మాణములు, పూజా ద్రవ్యములు, అవిడి ద్రవ్యములు అన్నీ ఉన్నాయి. అందరూ ఈ యాగంలో పాల్గొని మీరు తరిస్తూ మమ్మల్ని కూడా తరింపజేయించి యాగాన్ని సఫలీకృతం చేయమని కోరుతున్నాను. నా యొక్క ఫోన్ నంబరు 9493103939. ఈ నంబర్కి ఎవరు ఎక్కడికి ఏం కావాలన్నా నా ద్వారా సంప్రదించి చేస్తే, నాకు ఒక లెక్కగా చేయడం అనేది చిన్నప్పటి నుంచి అలవాటు. ఏం చెప్పానో అది చేయడం కూడా ఇంకోటి అలవాటు. గురువుల యొక్క అనుగ్రహంతో చెప్పింది చెప్పినట్టుగా చేయడమే ఈ యొక్క పరమ లక్ష్యం. నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ.
దీన్ని ఇక్కడ అనాలి, ఇక్కడ ఇక్కడ అనాలి. అది పోస్ట్ ఉంది ఎప్పుడు.